కోనారాపేట మండలం వెంకటపేట గ్రామంలో ఉపాధి ఆమె పని నిమిత్తం చెరువులోకి మట్టి దవ్వడానికి వెళ్ళినటువంటి కూలీలపైన మట్టి పిల్లలు కూలి ఒకరు మరణించడం బాధాకరం మరో ఆరుగురు పైనే తీవ్రంగా దెబ్బలు తాకి క్షేత్రాఘాతులుగా సిల్ హాస్పిటల్లో చేర్ చేరినటువంటి సమయంలో వారికి అండగా ప్రభుత్వం ఉండాలని ఒక నిర్ణయం తీసుకుని చనిపోయిన వారి కుటుంబానికి ఈ ప్రభుత్వం తక్షణ సాయం చేస్తూ అండగా నిలబడాలని చెప్పని జిల్లా కలెక్టర్ గారు తగు చర్యలు తగు ఆదేశాలు కూడా సంబంధిత అధికారులకు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఎవరికైతే దెబ్బలు తాగి తాకినాయో వారికి కూడా ఒకరికి నడువు దగ్గర వార్తలు ఫ్రాక్చర్ ఉందన్నమాట చెప్తా ఉన్నారు మరికొందరు కూడా తీవ్రమైనటువంటి గాయాలు చెప్పి చెప్తా ఉన్నారు వారికి సిరిసిల్ల ఏరియా ఆసుపత్రిలో డాక్టర్లు అందరూ కూడా సంయుక్తంగా వారికి ప్రత్యేకమైనటువంటి పరీక్షలు జరిపి వారికి మెరుగైనటువంటి చికిత్స అందివ్వాలని కూడా ప్రభుత్వ పక్షాన ఆదేశాలు ఇవ్వడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా ఈ సంఘటన వెళ్లడం వారు కూడా సంబంధిత అధికారులతో ఆదేశాలు ఇచ్చి వారి కుటుంబాలను ఆదుకోవాలని చెప్పని మెరుగైనటువంటి వైద్యం అందివ్వాలని చెప్పని వారు కూడా ఆదేశం ఇవ్వడం జరిగింది ఎవరైతే రాజావ్ గారు ఒక మట్టి పిల్లలు కూలి మరణించినో ఇది బాధాకరం ఇది ఇది హృదయ హృదయ విధాకరమైనటువంటి ఘటనగా మనసును కలిసివేసేటువంటి ఘటనగా మేము ఈ సందర్భంగా తెలియపుతూ వారి కుటుంబానికి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని వాటి సందర్భం చెబుతూ తప్పనిసరి తక్షణ సాయం కూడా వారికి ఈ రోజు అందుతుంది తర్వాత రెండు రోజుల్లో కూడా వారి కుటుంబాన్ని కాదుకునే క్రమంలో వారి కుటుంబాన్ని స్వయంగా కలిసి వారికి అండగా ప్రభుత్వం ఏ విధంగా ఉంటుందని కూడా కలిసినప్పటి నిమిషాలు కూడా చెప్పడం జరుగుతుంది మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఘటన జరగడం బాధాకరం గౌరవ జిల్లా కలెక్టర్ గారికి డిఆర్డీఓ వారికి సంబంధిత ఎంఆర్ఓ ఎండిఓలు కూడా మాట్లాడడం జరిగింది మరి అందరూ కూడా ప్రస్తుతానికి సిరిసిల్ల ఏరియా ఆసుపత్రిలో వారికి మెరుగైనటువంటి చికిత్సను అందివ్వడంలో అధికారులందరూ కూడా అప్రమత్తమై వెంట ఉన్నారు ఒకవేళ ఆసుపత్రి స్థాయిలో వైద్యం అందకపోతే ఇతర ఆసుపత్రికి పంపించి వారికి మెరుగైన వైద్యం అందించాలని కూడా ప్రభుత్వ తగు ఆదేశాలు మరి రావడం జరిగింది జిల్లా కలెక్టర్ గారికి అధికార యంత్రాంగానికి కానీ మాటి సందర్భంగా తెలియజేస్తూ మరణించిన రాజా కుటుంబానికి వారికి ఆ కుటుంబం ఆత్మ ఆమె ఆత్మ శాంతి చేయకూడదని కుటుంబం ఉన్న సభ్యులు మనోధైర్యంగా ఉండాలని చెప్పే సందర్భంగా ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని మాటి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు జరిగినటువంటి ఘటనలో అక్కడ స్థానికులందరూ కూడా వారి కుటుంబానికి అండగా క్షేత్రగ్రతకి అండగా కూడా నిలబడాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాడు